అయినా కూడా శ్వాస రిలాక్స్. ఇప్పుడు మనం కిడ్నీకి సంబంధించిన ముద్ర, చిటికిన వేలు లోపల క్లోజ్ చేయండి, థంబ్ ఫింగర్తో నొక్కి పట్టుకోండి. చాలా ఇంపార్టెంట్. ఈ క్రియాటినిన్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఎవరైతే creatinine one point two one point five ఉన్నా కూడా ఇమీడియట్గా మీరు ఈ యొక్క తెల్ల గలిజేరు తీసుకొచ్చి రోజు జ్యూసెస్ మార్నింగ్ తెల్ల గలిజేరు కొంత వేసుకోండి, కొంత కరివేపాకు వేసుకోండి, బాగా జ్యూస్ చేసేసేయండి. తర్వాత దాన్ని వడగట్టేసేయండి, పిప్పి బయటకు తీసేసి చక్కగా దాన్ని తాగేసేయండి. అలాగే ఓకే, అది రోజు తీసుకోండి. అలాగే ఈ యొక్క ముద్ర కూడా ప్రాక్టీస్ చేయండి. ఈ ఆకుప్రెషర్ అవి చెప్పాం కదా మనం, కిడ్నీకి సంబంధించినవన్నీ చేసిన తర్వాత ఈ ముద్ర కూడా పెట్టుకోండి. చిట్టి వేలు క్లోజ్ చేయండి, మిగతా మూడు వేలు స్ట్రైట్. దీన్ని జలోదర నాసిక ముద్ర అంటారు. జలోదర నాసిక ముద్ర చక్క పెట్టు. అందరూ చేయండి. శ్వాసను గమనిస్తూ సహజ ప్రాణాయామం. శ్వాస తీసేయండి. Ready, start. నిండుగా శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. అలా చేస్తున్నానండి. ఈ ముద్ర వల్ల ఉపయోగాలు కూడా చెప్తుంటాను. మీరు ఎవరు నేను చెప్పే వరకు కళ్ళు తెరవకూడదు. ఇది జలోదర నాసిక ముద్ర. ఇది ఎవరు చేయొచ్చు అంటే first of all urination problem ఉన్నవాళ్ళు, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లం, కిడ్నీలో క్రియాటిన్ లెవెల్స్ బాగా ఉన్నా కూడా, అలాగే ఎవరికైతే ఆస్తమా ప్రాబ్లం ఉందో, ఎవరికైతే సైనస్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే విపరీతంగా అంటే వాటర్ పట్టేసి శరీరం అంతా వాటర్ పట్టేసిన వాళ్ళకి, అలాంటి వాళ్ళందరూ ఇది కంపల్సరీగా చేసుకోవాలి. చక్కగా చేయండి అందరూ. ఎవరు కళ్ళు తెరవకూడదు. పూర్తిగా కళ్ళు మూసుకుని ఒక ఐదు పర్యాలు పూర్తిగా చేయండి. పూర్తిగా చేయండి. అలా చేస్తూనే ఉండాలి. మంచి జరుగుతుంది అనే భావంతో చేయాలి. నిండు శ్వాస తీసుకొదిసాను, నిండు శ్వాస తీసుకొదిసాను, పూర్తిగా వదిలేసాను. రిలాక్స్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, సింపుల్గా ఉంటుంది. చిటికెన వేలు లోపల క్లోజ్ చేస్తే చాలు. ఓకే, జలతత్వాన్ని పూర్తిగా కంట్రోల్ చేసి క్రియాటినిన్ లెవెల్స్ కూడా తగ్గిస్తుంది. ఇంకొక ముద్ర కూడా చేసుకుందాం. నిండు శ్వాస తీసుకొదిసాను, పూర్తిగా వదిలేసాను. ఇంకొక ముద్ర సూర్యముద్ర. చక్క ఇలా పెట్టుకోండి.
చక్కగా రెండో వేలు క్లోజ్ చేయాలి. చిటికిన వేలు అయిపోయింది కదా, రెండో వేలు ఇలా పెట్టుకోండి. మిగతా మూడు వేలు స్ట్రైట్. బాడీలో హీట్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. ఈ సైనస్ ప్రాబ్లం ఉన్నా, ఆస్తమా ప్రాబ్లం ఉన్నా, ఈ డా కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లం ఉన్నా చక్కగా ముద్ర పెట్టుకోవాలి. శరీరం వెయిట్ తగ్గాలన్నా కూడా చక్కగా ప్రతి సమస్యకి వెయిట్తోనే లింక్ ఉంటుంది. వెయిట్ కంపల్సరీగా తగ్గాలి. మనం ఉండవలసినంత వెయిట్ మాత్రమే ఉండాలి. ఎక్సెస్ వెయిట్ ఉన్నప్పుడు సాధన ద్వారా తగ్గించుకోండి. సాధన ద్వారానే తగ్గించుకోండి. చక్కగా సాధన రెగ్యులర్గా చేయాలి. మంచి ఆహార నియమాలు పాటిస్తూ చక్కగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. పూర్తిగా శ్వాస తీసుకో, పూర్తిగా తీసేయండి. నిండు శ్వాస తీసుకో, పూర్తిగా వదిలేశారు. రిలాక్స్, చక్కగా రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు ఇప్పుడు రెండు ముద్రలు కలిపి వేద్దాం. రెండు ముద్రలు కలిపి జలోదర నాసిక ముద్ర అలాగే సూర్యముద్ర చేశారు కదా, రెండు కలిపి వేయాలి. రెండు కలిపి రెండు కలిపి చేసినా కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి మొత్తం కంట్రోల్ అవుతుంది. దీన్ని కిడ్నీ ముద్ర అంటాం. ఇలా పెట్టుకోండి. మిగతా రెండు వేలు స్ట్రైట్. దీని పేరే కిడ్నీ ముద్ర. ఇలా పెట్టుకోండి చక్కగా. శ్వాస తీసేయండి. Ready, start. నిదానంగా శ్వాస తీసుకోండి. నియమాలు మర్చిపోవద్దు. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా ఓం ద్రాం దత్తాయ నమః అంటే శ్వాస తీసుకోవాలి. ఓం ద్రాం దత్తాయ నమః అంటూ శ్వాస తీసేయాలి. నిండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా వదిలేసాను. Relax, relax. ఇది కిడ్నీ ముద్ర. ఈ మూడు ముద్రలు బాగా ప్రాక్టీస్ చేయండి. జలోదర నాసిక ముద్ర, అలాగే సూర్యముద్ర, రెండు వేస్తే కిడ్నీ ముద్ర. బాగా ప్రాక్టీస్ చేయండి. ఈ రోజు నుంచి కిడ్నీ మీద మీరు వర్కౌట్ చేయండి. ఈ నాలుగు రోజులు కిడ్నీ మీద మనం వర్కౌట్ చేద్దాం. చక్కగా సాధన చేయండి. అలాగే ఇప్పుడు మనం సూర్యచంద్ర నాడీ భేదన చేసే ముందు ఎవరైతే కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు సూర్య భేదన మాత్రమే చేయండి. ఓన్లీ సూర్య భేదన. రైట్ తీసుకుని లెఫ్ట్ తీసేయండి, రైట్ తీసుకుని లెఫ్ట్ తీసేయండి. ఈ సైనస్ ప్రాబ్లం కానీ, ఈ యొక్క ఆస్తమా రిలేటెడ్ ప్రాబ్లం కానీ వీళ్ళందరూ రైట్ తీసుకుని లెఫ్ట్ తీసేయాలి. మిగతా వాళ్ళందరూ లెఫ్ట్ తీసుకుని రైట్ వదలండి, రైట్ తీసుకుని లెఫ్ట్ వదలండి. Ready start. Ten times చేయండి అందరూ. శ్వాస వదిలేసేయండి. Ready start. Left నుంచి రైట్, చక్కగా రైట్ని తీసుకోండి నిండుగా, నియమాలు అనుసరిస్తూ తీసుకోవాలి. మంత్రకాలం పాటు ఓం ద్రాం ఓం ద్రాం దత్తాయ అంటూ లెఫ్ట్ నుంచి వదిలేస్తారు. అలా చేస్తూనే ఉండాలి. ఎవరు గమనానికి రావద్దు. కపాలభాతి బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు, అలాగే హార్ట్ ప్రాబ్లం లేని వాళ్ళు, హై బీపీ లేని వాళ్ళు వాళ్ళు కపాలభాతి చేయండి. మిగతా వాళ్ళందరూ సూర్యచంద్ర నాడి భేద కంటిన్యూ చేయండి. కపాలభాతి చేయగలిగిన వాళ్ళు గమనానికి వచ్చి ఆది ముద్ర పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి. సగభాగాన్ని వదిలేసాను. నాభి చేయి పెట్టుకోండి. అలా లోపల పుష్ చేయాలి. మిగతా సగాన్ని స్పీడ్గా ముక్కు రంధ్రాల ద్వారా బయటకు వదిలేసేయాలి. స్లోగా చేయాలి. ఒక సెకండ్కి ఒక స్ట్రోక్. బాగా కొత్త వాళ్ళు వస్తే రెండు సెకండ్లకి ఒక stroke. Ready start. Twenty twenty five times అయిన తర్వాత శ్వాస నిండుగా తీసుకోండి. అలాగే ఉండండి ఐదు నెంబర్ల వరకు. One two three four five వదిలేసారు.
అగైన్ శ్వాస తీసుకోండి. రెండో పర్యాయం సగ భాగాన్ని వదిలేసాను. మిగతా సగాన్ని కొత్త వాళ్ళ పట్టు మీద చేపెట్టి లోపలికి పుష్ చేస్తూ వదలాలి. రెండు శ్వాస తీసుకోండి. ఫైవ్ నెంబర్స్ వరకు one two three four five. పూర్తిగా చక్కగా శ్వాస బాగా వదిలేసేయాలి బయటికి. ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మనం శ్వాస తీసుకునేటప్పుడు నిండుగా తీసుకోవాలి. సగ భాగాన్ని వదిలేసేయాలి. ఇంకొక పర్యాయం చేద్దాం. అలా సగ భాగాన్ని వదిలేసిందని మిగతా సగం శ్వాస ఉంటుంది లోపల. అప్పుడు పట్టు ఇలా చేయబెట్టి ఆ మిగతా సగం శ్వాస స్పీడ్గా వదలాలి. యాక్టివ్ ఎక్స్హలేషన్ అనమాట. యాక్టివ్ ఎక్స్హలేషన్ జరుగుతుంది తప్ప ఇన్హలేషన్ వచ్చి పాసివ్గా అదే జరుగుతుంది బై డిఫాల్ట్గా. Ready start. Complete అయిన వాళ్ళు శ్వాస పూర్తిగా వదిలేసి ఉన్నాం కాబట్టి శ్వాస బాగా లోపల తీసుకోవాలి. పట్టు బాగా బెలూన్లా ఉబ్బాలి. అలాగే లోపల ఉంచండి శ్వాసని. One two three four five. ఇప్పుడు వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. రిలాక్స్, చక్కగా రిలాక్స్ అవుదాం. తర్వాత ఇప్పుడు మనం చేయబోయే భ్రామరి ప్రాణాయామం కిడ్నీ ముద్రలో చేద్దాం. అందరూ కూడా కిడ్నీ ముద్ర తీసుకోండి. రెండు వేలు లోపల క్లోజ్ చేయండి. మిగతా రెండు వేలు స్ట్రైట్ థైస్ మీద పెట్టుకోండి. శ్వాస బాగా తీసుకోండి. పెదాలు కలిపి ఉంచాలి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా పెదాలు కలిపి ఉంచండి.
శ్వాస తీసుకొని తీసేయండి. మళ్ళీ శ్వాస తీసుకోండి. పూర్తిగా మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు శ్వాసను అలాగే పంపించాలి. ఇక్కడ వరకు శ్వాస వచ్చిన తర్వాత పెదాలు కలిపి ఉంచి ఆ మకరాన్ని అలా ఎక్స్టెండ్ చేసుకుంటూ తొమ్మిది శంకరాన్ని చేస్తూ ఉండాలి. పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత నిండు శ్వాస తీసుకొని తీసేయండి. ఒక్క పర్యాయం ధ్యాన ముద్రలో జ్ఞాన ముద్ర. శ్వాస ఫ్రీగా తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. ఇంకొకసారి తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. Relax, relax. అందరూ నమస్కార ముద్రలోకి వచ్చేసాం. నమస్కార ముద్ర హృదయస్థానం దగ్గర పెట్టుకోండి. మీ ఇష్ట దైవాన్ని, గురు రూపాన్ని ఆజ్ఞాచక్రం దగ్గర విజువలైజ్ చేస్తున్నట్టుగా భావన చేస్తూ పాదుకా ప్రార్థన. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాదిభిరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగవందనం, గురువందనం. కుడి అరిచేతిని భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. రెండు చేతులు బాగా రబ్ చేయండి. బాగా వేడి పుట్టే వరకు రబ్ చేయాలి. వేడిని కనుబొమ్మల మీద స్పర్శ చేయండి. అరిచేతి రేఖను చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ నెమ్మదిగా గమనానికి వచ్చేసేయండి. ఏతత్ఫలం సద్గురు చరణారవిందార్పణమస్తు.